భగవద్గీత సాంఖ్యయోగం. యదా తే మోహకలికం బుద్ధిర్త్యవతితరిష్యతి తదా గంతాసి నిర్వేదం శ్రోతవ్యస్య శృతస్య చ. మీ బుద్ధి మోహం అనగా అజ్ఞానం యొక్క మబ్బును దాటినప్పుడు మీరు ఇప్పటికే విన్నది మరియు ఇంకా వినవలసిన దాని పట్ల నిరాసక్తి పొందుతారు. ఇది జ్ఞానం ద్వారా మోక్షానికి దారి. ఈ శ్లోకానికి సంబంధించి నిజ జీవిత ఉదాహరణను తీసుకుంటే, ఒక యువకుడు జీవితంలో అనేక సందేహాలు మరియు కన్ఫ్యూజన్స్తో ఉండేవాడు. నేను ఎందుకు పుట్టాను? జీవితం లక్ష్యం ఏమిటి? అనే ప్రశ్నలు అతన్ని నిరంతరం బాధిస్తూ ఉండేవి. ఒకరోజు అతను ఒక జ్ఞాని వద్దకు వెళ్లి తన సందేహాలు వ్యక్తం చేశాడు. జ్ఞాని అతనికి భగవద్గీత చదివించాడు మరియు దానిని వివరించాడు కూడా. క్రమేపీ ఆ యువకుడు మోహం నుండి బయటపడి జీవితాన్ని స్పష్టంగా చూడగలిగాడు. ఇప్పుడు అతను ప్రతి పరిస్థితిని శాంతితో ఎదుర్కొంటున్నాడు. ఇక్కడ మనం ఈ శ్లోకం నుంచి తెలుసుకోవలసిన పాఠం ఏమిటంటే, మోహాన్ని దాటడం అంటే అజ్ఞానం లేదా కన్ఫ్యూజన్ నుంచి విముక్తి పొందడం జ్ఞానం ద్వారా సాధ్యం. నిర్వేదం ప్రపంచ వ్యామోహాల పట్ల నిరాసక్తి పొందడం. మూడు, ఆత్మ సాక్షాత్కారం అంటే జీవితం యొక్క నిజమైన లక్ష్యం ఆత్మజ్ఞానం అని గ్రహించడం. ఇక ఈ విషయాన్ని నిత్య జీవితంలో ఎలా అన్వయించుకోవాలి అంటే, విద్యార్థి జీవితం పాఠ్య పుస్తకాలతో పాటు ఆధ్యాత్మిక గ్రంథాలు చదవాలి. ఇది మనస్సుకు స్పష్టతనిస్తుంది. నిర్ణయాలు తీసుకోవడం భయం లేదా లోభంతో కాకుండా జ్ఞానంతో అనగా తెలివితో నిర్ణయాలు తీసుకోవాలి. ఆధ్యాత్మిక అభ్యాసం, ధ్యానం లేదా జపం ద్వారా మనస్సును శాంతపరచుకోవడం. ఈ శ్లోకం జ్ఞానం ద్వారా మోహం దాటడం యొక్క శక్తిని నొక్కి చెబుతుంది. జీవితాన్ని అర్థవంతంగా మార్చడానికి అజ్ఞానాన్ని జ్ఞానంతో ఓడించాలి. జై శ్రీకృష్ణ.